ఆమె స్వభావం ఎట్లా అంటే, ఇప్పుడు మా చిన్నాన్న పోయినప్పటి నుంచి ఎక్కువ అటాచ్మెంట్ ఉండేది ఇప్పుడు నేనే.
నీ కాదు,
ఆమె
నేను షాల్ కప్పడం జరిగింది వీళ్ళందరికీ. ఎందుకంటే ఇలాగే ఎంతో మంచి సేవలు చేయాలి అని చెప్పి నేను వాళ్ళకు అందిస్తున్నా. ఎప్పుడు ఇట్లనే మంచిగా చెయ్యాలి కార్యక్రమాలు, ఇంకా జరుగుద్ది భగవంతుడి నా ఆశీస్సులు
బాబాయ్, మనకు ఇంకా మంచి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలని బాధ్యత పెంచుతున్నది మనకు అంతే.
ఈ కార్యక్రమాలు దేవుడి కార్యక్రమాలు. ఇప్పుడు కూర్చోండి, అందరు కూర్చుంటే కనబడుతుంది.
మా చిన్నమ్మకు పాద పూజ చేసుకున్నందుకు మేము అందరము, మా అన్నదమ్ములం అందరం కూడా మా జన్మ ధన్యమైందిగా మేము చేసినాము. ఎందుకంటే యాక్చువల్లీ పెద్దగా చేయాలి, కానీ మాకు ఈ గుడి మా అన్నయ్యకు రాత్రి ఇదే అయిందనమాట, మా ఉదయ్ కుమార్ అన్నయ్యకు.
కూర్చోండి బేట, అందరికి కనబడుతుంది. కూర్చోండి.
సో ఆ కార్యక్రమం రావడం వల్ల, ఆయన ఉదయం నాకు చెప్పడం వల్ల అది ఇక ఈ కార్యక్రమం జరగడం జరిగిందనమాట. ఫస్ట్ ఈ మా పిన్నమ్మ కార్యక్రమం జరగడానికి ముఖ్య కారకుడు కల్వా ఉదయ్ కుమార్ గారు. ఆ కల్వా ఉదయ్ కుమార్ గారికి మా అన్నదమ్ములందరి తరఫున మా అన్నయ్యకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. లేకపోతే ఆయనకు ఆ ఆలోచన రాకపోతే మేము ఈ కార్యక్రమం చేసేవాళ్ళం కాదు. మా పిన్నమ్మకి ఇంత సంతోషమయ్యేది. లక్షల కోట్ల విలువైన ఆశీర్వాదాలు మన అందరికీ దొరికే అవకాశం లేకుండా పోతుండే అన్నమాట. ఆయనకు వచ్చిన ఆలోచన రావడము, దాన్ని మేము తొందరగా ఇంప్లిమెంట్ చేయడము చకచక జరిగిపోయినాయి.
ప్రేమ కలుగు పొందుతుందంటే ఎంత భాగ్యం, నా ఎంత భాగ్యం ఎవరు లేరు, నేనే భాగ్యవంతురాలని. ఎందుకంటే నాకు దేవుడు ఎవరిని ఇయ్యలేదు అనుకున్నా, కానీ ఇంతమంది నా పిల్లలు అని నాకు ఎంతో సంతోషం ఉంది. వీళ్ళ అందరూ ఆయుర ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలని, ఆ భక్త ఆశీస్సులు దొరకాలని నేను కోరుతున్నాను. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.